హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలైతే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులైతే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. బ్రదర్, మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంక వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం పొట్టేడు పిల్లలు అనేది మనకి అమ్మకానికి టోటల్ 50 పిల్లలు అనేది మనకి అమ్మకానికి ఉన్నాయి. ఈ టోటల్ 50 పిల్లలు మనకి వీటి ఏజ్ లైవ్ వెయిట్ బ్రదర్ అయితే చెప్పలేదు. నా అంచనా ప్రకారం అయితే నాకు తెలిసి 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు అనేది ఏజ్ అనేది ఉంటుంది. ఇవి లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసినంత వరకు చిన్న పెద్ద అన్నీ ఉన్నాయి. యావరేజ్ మీద 15-16 కిలోలు అనేది లైవ్ వెయిట్ అనేది వస్తాయని నేను అనుకుంటున్నాను. ఇవి బ్రదర్ మనకి జత ప్రైజ్ వచ్చి మనకి 13,800గా చెప్తున్నాడు. ఆయన చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఈ మొత్తం టోటల్ 50 పిల్లలు. ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి 13,800గా చెప్తున్నాడు. 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు. ఎవరైనా సరే కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్ అన్న నెంబర్ ఉండదు, అన్న నెంబర్ కన్నా కాల్ చేయండి. ఎవరైనా సరే బ్రదర్ మన ఛానల్ వీడియోస్ చూసి జీవాలు కొనాలనుకున్నప్పుడు కింద టైటిల్ అన్న వాళ్ళ నెంబర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అన్న వాళ్ళ నెంబర్ కాల్ చేసి ఆ విలేజ్కి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకంటే మనకి వీడియోలో చూడడానికి ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూసామంటే ఖచ్చితంగానే తేడా ఉంటుంది. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకోండి. ఈ ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం అలాంటివి అయితే చేయొద్దు. ఎవరైనా సరే కొనాలనుకున్న వాళ్ళు జీవాల దగ్గరికి వెళ్ళి చూసి నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తెలంగాణ స్టేటు మంచిర్యాల డిస్టిక్ నుంచి అయితే ఉన్నాయి. కింద డీటెయిల్స్ విలేజ్లో అర్థం కాలేదు, అన్న నెంబర్ కాల్ చేస్తే పూర్తి డీటెయిల్స్ అనేది చెప్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.